Happy birthday to me. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ ఏంటి అనేది మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉండొచ్చు. అవునండి, lohithaది పుట్టినరోజుతో అయితే వ్లాగ్ అయితే తీశాను. ఈవినింగ్ టైంలో కొంచెం టైంలోనే తీశాను. మార్నింగ్ నుంచి అయితే ఏం తీయలేదు. అదే అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఇవాళ. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి ఆడంబరాలు లేకుండా చాలా సింపుల్గా ఎలా చేశాను ఏంటి అనేది అయితే వీడియోలో అయితే చెప్పేస్తాను. ఎవరు అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అన్నిటికంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం యూజ్ చేసి చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. యాక్చువల్గా బెలూన్స్ తీసుకొద్దామని అయితే అనుకోలేదు. ఎందుకు అంటే lohithaకు బెలూన్స్ పిచ్చి చాలా ఉంది. అవి కనపడ్డాయి అంటే నోట్లో పెట్టి ఆటోమేటిక్గా అయితే మొత్తం ఊపేస్తుంటుంది. అది అంత స్మెల్ వస్తూ ప్లాస్టిక్ కదా, సో ఇగ్నోర్ చేద్దాము అనుకున్నా ఈసారికి అయితే. కాకపోతే లక్కీగా మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి అయితే ఇంటి దగ్గరే ఉంది. సో తనైతే చూసుకుంటాను పిన్ని, నువ్వు చేసేసుకో, నువ్వు బుడకలు అలాంటివి ఊదేసుకో తెచ్చుకో అని చెప్పింది. సో అందుకనే అయితే తీసుకొని వచ్చాను. ఇంకా లాస్ట్ టైం అయితే కొంచెం చిన్న పాప కదా, ఆ బయట తిప్పుకొని వస్తుంటే అలా అలా ఉంది, చూస్తే ఒప్పుకోదు అని చెప్పేసి అర్థమైపోయింది ఈ ఇయర్. తన మీద భారం వదిలేసి మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి మీద బుడకలు అయితే తీసుకొని వచ్చేసాను. ఈసారి పర్ఫెక్ట్గా గన్ను కూడా అయితే తీసుకొచ్చాను. మొత్తం గన్నుతోనే ఊదేశాను. ఎక్కువ బుడకలు కూడా అయితే కాదు, ఆల్మోస్ట్ ఒక ముప్పై వరకు ఉంటాయి అంతే, ఎక్కువ అయితే తీసుకురాలేదు. డెకరేషన్ చాలా సింపుల్గానే చేశాను. ఇప్పుడు lohithaకి అయితే త్రీ కంప్లీట్ అయ్యి ఫోర్ అయితే వచ్చేసింది. చాలామంది షార్ట్స్లో కూడా అడుగుతున్నారు పాపకి ఏజ్ ఎంత, పాపకి ఏజ్ ఎంత అని చెప్పేసి. ఏమి తన మాటలకు అడుగుతున్నారో తన చేసే చేష్టలకు అడుగుతున్నారో తెలియదులే, కానీ almost five to six members అయితే అడిగారు lohitha ఏజ్ ఎంత అని చెప్పేసి. త్రీ కంప్లీట్ అయ్యి ఫోర్ అయితే వచ్చేసింది. ఇంక అన్నీ ఊదేసిన తర్వాత అయితే వచ్చింది. ఆ బెలూన్స్ చూసి తన ఆనందం అంతా ఇంత అయితే కాదండి. అది ఊదడానికి లేవు కదా, సో ఎగరేసుకుంటూ అయితే ఆడేసింది. ఈ లాస్ట్ టైం ఇవి ఉంటే మొత్తం వాటితోనే అయితే డెకరేట్ చేశాను అండి. వెనక వైపు అయితే బ్లాంకెట్ ఉంటే ఇంట్లో కొంచెం పెద్దది అదైతే పెట్టేశాను. అటు ఇటు కొంచెం గ్యాప్ వచ్చింది, ఆ గ్యాప్కి అయితే ఇంట్లో ఉన్న కర్టన్స్ అయితే వేశాను. అండ్ హ్యాపీ బర్త్డేది అయితే లాస్ట్ ఇయర్దే, ఆ వెనక వైపు ఉన్నాయి కదా రిబ్బన్స్ లాంటివి, అవి కూడా అయితే గోల్డ్ సిల్వర్వి లాస్ట్ టైం ఏ గోల్డ్ లాస్ట్ టైం తీసుకొచ్చాను. సిల్వర్ అయితే ఫస్ట్ బర్త్డేకి అయితే తీసుకొని వచ్చాము.
ఫస్ట్ బర్త్డే కొంచెం బాగా గ్రాండ్గా భోజనాలు అలా అలా పెట్టేసి బాగా చేసాము. సెకండ్ బర్త్డే కొంచెం ఇలానే సింపుల్గానే అయితే చేశానండి. ఇంకా థర్డ్ బర్త్డే కూడా ఈసారి ఎందుకు కొంచెం డిసప్పాయింట్గా ఉన్నాను, చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ కూడా అయితే అస్సలు లేదు, వద్దు అనిపించింది ఫస్ట్ అయితే. అప్పటికప్పుడు ఎయిత్న ఎనిమిదో తారీఖు తన బర్త్డే, మధ్యాహ్నం వరకు కూడా లేదు. కేక్ అయితే తీసుకొని వద్దాం కానీ డెకరేషన్స్ ఇవన్నీ అయితే వద్దు అనుకున్నాను. కాకపోతే ఎందుకో తనకి ఏ లోటు చేయకూడదు అనిపించింది. నాకు కానీ మా తమ్ముడికి కానీ బీటెక్ వరకు కేక్ కటింగ్ అంటే ఏంటో తెలియదు. బీటెక్ సెకండ్ ఇయర్లో నాకు బాగా గుర్తు, ఉదయని అండ్ రమ్య మా ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ బీటెక్లో, వాళ్ళిద్దరూ ఫస్ట్ కేక్ కట్ చేయించింది నాతో. తమ్ముడికి కూడా బీటెక్లోనే. పేరెంట్స్కి అంతా తెలియదు కదా, సో ఎడ్యుకేటెడ్ వాళ్ళైతే కొంచెం గుర్తుపెట్టుకొని చేయాలి అని కొంచెం అలా తెలుస్తుంది. కానీ మా పేరెంట్స్ పొలం పని చేసుకుంటారు కాబట్టి అంత తెలియదు. అందుకే lohithaకు కూడా ఏది తక్కువ చేయాలి అని నేను అంత అస్సలు అనుకోలేదు. ప్రతి ఇయర్ తనకు ఒక మెమరీగా ఉండాలి అని చెప్పేసి ప్రతిదీ చేస్తాను, ప్రతిదీ క్యాప్చర్ చేస్తాను. ఇంకా మాకంటూ ఒకటే బాధ, వాళ్ళ నాన్న ఇక్కడ లేడు, అమెరికాలో ఉన్నాడు అని చెప్పేసి అది ఒక్కటే బాధ. కాకపోతే తనకి నేను ఏదన్నా తక్కువ చేశాను అంటే తను ఫస్ట్ బాధపడతాడు, వాళ్ళ నాన్న lohitha వాళ్ళ నాన్న, నేను అక్కడ ఉంటే ఇంకా చేసేదాన్ని కదా, తను చెయ్యట్లేదు అని చెప్పేసి. తను బాధపడకుండా, lohitha బాధపడకుండా, నాకున్న బాధను కంట్రోల్ చేసుకుంటూ నేనైతే lohithaకు ప్రతీది చేస్తానండి. మనీ విషయంకి వస్తే ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెడతాను, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు అక్కడ పెడతాను. పాప విషయంలో మాత్రం మోస్ట్లీ వెనకడుగైతే వెయ్యను. వాళ్ళ నాన్న వెళ్ళింది ఎందుకు అంటే నన్ను lohithaని బాగా చూసుకోవాలి అని చెప్పేసి, ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అవ్వాలి అని చెప్పేసి. సో తనకి ఏది కావాలి అన్నా అస్సలు ఆలోచించను. మేము ఎలా అనేది, మేము ఎలా బతికాము అనేది, మాది ఎలా అనేది అయిపోయింది గతం. సో lohithaకు మటుకు ఎటువంటి డోకా లేకుండా, ఎటువంటి తక్కువ చేయకుండా అయితే తనకు నచ్చింది తీసుకుంటూ, తనకు నచ్చింది చేస్తూ, ఈవెన్ కేక్ సెలెక్షన్ కూడా తనే చేసుకుంది. టెన్ ఫొటోస్ చూపిస్తే ఇదైతే సెలెక్ట్ చేసుకుంది అండి. అది త్రీ కేజెస్ కేక్ చాలా బాగా వచ్చింది. రాగానే కూడా చాలా ఎక్సైట్ అయింది. ఇంకా ఈ విషయాన్ని అన్నీ అయిపోతే వదిలేస్తే ఇంకా అమ్మా నాన్న అక్షింతలు వేసేసారు. అండ్ నేను అయితే ఫస్ట్ వేసాను, అమ్మా నాన్న కూడా అక్షింతలు వేసారు, అక్కయ్య వాళ్ళు వేసారు. నేను ఏదన్నా కావాలి తెచ్చుకోవాలి అన్నాను అంటే ఫస్ట్ నాకు గుర్తొచ్చేది తమ్ముడు. అందుకే తోడబుట్టిన వాళ్ళు ఉండాలి అని చెప్పేది, ఒక్కరైతే ఉండకూడదు అని. ఈవెన్ ఎంత పనున్నా, ఎంత బిజీగా ఉన్నా మా తమ్ముడు మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్ నుంచి రావాల్సిందే lohitha బర్త్డేకి. తనకి lohithaకి అంత మంచి రిలేషన్ అయితే ఉంది. తెలిసిందేగా అందరికీ మేనమామ కోడల సంగతి, మేనకోడల సంగతి. వస్తాడు, తనకి ఏది కావాలన్నా తెస్తాడు, చేస్తాడు. ఇంకా అలానే తాతయ్య వాళ్ళ తాతయ్య కూడా అయితే ఏది అడిగినా తీసుకొని వస్తాడు. అండ్ అక్క వాళ్ళు వాళ్ళందరూ కొంచెం చూస్తారు. సో ఆ అటువంటి ధైర్యం అయితే బాగా ఉంది. ఇంకా కేక్ చెప్పాను కదా, త్రీ కేజెస్ అయితే తీసుకొని వచ్చాను. కొన్ని బెలూన్స్ అవి ఇవి తీసుకొని వచ్చి చాక్లెట్స్, స్వీట్ కింద అయితే లడ్డు దొరకలేదు, సో మసరుపాకు అయితే తీసుకొని మిక్చర్ తెచ్చాను. ఇప్పుడు అక్షింతలు వేసేసా వేశారు కదా, తను మా చిన్నత్తయ్య అండి. తక్కువ కనిపించేది, అప్పుడప్పుడు వెళ్తుంటాము మేము, ఎక్కడికి వెళ్ళమని చెప్పాను కదా. వెళ్తే మా అక్క వాళ్ళ షాప్కి, లేకుంటే ఇంటి దగ్గరే. తక్కువలో తక్కువ కనిపించేది, అందుకే ఎక్కువ కనిపించదు. ఇంకా వీళ్ళు వచ్చేసి మా బావగారు, మా అక్క. మోస్ట్లీ lohithaకి దగ్గరగా ఉండేది వీళ్ళిద్దరు, అమ్మమ్మ తాతయ్య అంతేను. మా తమ్ముడు ఒకడు, నేను. అంతకుమించి తనకు lohithaకి చాలా తక్కువ ప్రపంచం. ఇంకా ఈ రోజుకైతే వీడియో బర్త్డే లాగా ఇదంతా అయితే ఇంతటితో ఏం చేసేస్తున్నాను. మీకు ఇంకా ఏమన్నా మంచి మంచి వీడియోస్ కావాలి అంటే చెప్పండి, పక్కా షేర్ చేస్తాను. నెక్స్ట్ బర్త్డే కన్నా lohitha నేను వాళ్ళ నాన్న దగ్గర ఉండాలి అని చెప్పేసి నేనైతే గట్టిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అలానే విష్ చేయండి, పక్కా జరిగిద్దని అనుకుంటున్నాను. సరే మరి, బాయ్.